ఏపీ బీజేపీ అధ్యక్షురాలు దగ్గుబాటి పురందేశ్వరి గారు ఏపీ ఎన్నికల సంఘానికి పోలీసుల మీద చాలా స్ట్రాంగ్ లెటర్ రాశారండి. నేను యాక్చువల్గా ఇవాళ ఉదయం ఆ లెటర్ గురించి కొంత మాట్లాడాను, కానీ ఆ లెటర్ కాపీ ఇప్పుడు నా దగ్గర ఉన్నది. ఈ లెటర్ చాలా పవర్ఫుల్గా రాశారు యాక్చువల్గా, ఎందుకంటే ఇందులో రాష్ట్రంలో ఉన్నటువంటి 22 మంది పోలీసు అధికారులు ఎంత అరాచకంగా ప్రవర్తిస్తున్నారు, వాళ్ళు చేసిన అరాచకాలు ఏమిటి, వాళ్ళని ఎందుకు అక్కడి నుంచి తక్షణమే బదిలీ చేయాలి అని చెప్పి వివరాలతో సహా రాశారండి. ఈ వివరాలతో కూడినటువంటి ఈ లెటరు మొత్తం నా దగ్గర ఉన్నది. 8 పేజీల లెటర్ అండి ఇది. ఈ లెటర్లో ఆవిడ మెన్షన్ చేసినటువంటి 22 మంది ఆఫీసర్లలో 6 ఐపీఎస్ ఆఫీసర్లను ఇప్పటికే ఎన్నికల సంఘం బదిలీ చేసింది. ఆ బదిలీ చేయడంలో ఖచ్చితంగా పురంధేశ్వరి గారి లేఖ కూడా ఒక కారణమై ఉంటుంది. ఎందుకంటే ఆవిడ రాసింది మార్చి 26వ తేదీన, ఈ అధికారుల్ని ట్రాన్స్ఫర్ చేసింది మొన్నే, కాబట్టి దాని యొక్క ప్రభావం ఖచ్చితంగా ఉంటుంది. కానీ ఇందులో ఉన్న విశేషాలు ఏంటంటే ఆ 6 కాకుండా మిగతా వాళ్ళందరి మీద కూడా ఆవిడ ఆధారాలతో సహా ఆరోపణలు చేశారండి. అంటే స్పెసిఫిక్గా ఇచ్చారు ఆరోపణ ఏమిటి అనేది కూడా. ఇందులో ముఖ్యమైనది చెప్పుకోదగ్గది ఏంటంటే, ప్రస్తుతం ఏపీ పోలీసు వ్యవస్థలో టాప్లో ఉన్నటువంటి ఇద్దరు అధికారులు, హెచ్ఓపిఎఫ్ అంటారు, హెడ్ ఆఫ్ పోలీస్ ఫోర్స్ అని, అంటే డీజీపీ, ఆయన రాజేంద్రనాథ్ రెడ్డి గారు, మరొకరు డీజీ ఇంటెలిజెన్స్గా ఉన్నటువంటి పి సీతారామాంజనేయులు గారు. సీతారామాంజనేయులు గారు జగన్మోహన్ రెడ్డి గారికి కావాల్సినవన్నీ కూడా ఇంటెలిజెన్స్ రూపేణా చేస్తున్నారు. చాలామందిని బెదిరించడంలో, భయపెట్టడంలో, వెనక నుంచి అనేక చట్ట వ్యతిరేక కార్యకలాపాలు చేయడంలో ఆయన పాత్ర చాలా ఉంది అనే విమర్శలు ఉన్నాయి. వీళ్ళిద్దరితో మొదలైందండి ఈ లిస్టు. రాజేంద్రనాథ్ రెడ్డి గారి మీద ఏం రాశారో తెలుసా? ఈ రిమార్క్స్లో వేరు పురంధేశ్వరి గారు, ఆయన 2022 ఫిబ్రవరి నుంచి ఇన్ఛార్జ్ డీజీపీగా ఉన్నారు. యాక్చువల్గా డీజీపీని నియామకం చేయాల్సి ఉంది, కానీ ఆ నియామకానికి సంబంధించినటువంటి లిస్టుని ఇంతవరకు రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి అంటే యూపీఎస్సీకి పంపించలేదు అనేది ఒకటి కాగా, రెండవది ఈయన సీక్రెట్ రిజర్వ్ ఫండ్ అని ఒకటి ఉంటుందండి, 7.5 కోట్ల రూపాయలు దానిని డీజీపీగా ఉన్నటువంటి రాజేంద్రనాథ్ రెడ్డి గారు మాయం చేశారు అని చెప్పి ఆరోపించారు ఇందులో. దాంతోపాటు డీజీపీ ఆఫీస్లో ఉండేటువంటి అన్ని ఫైల్స్ని కూడా ఆయన డిస్ట్రాయ్ చేశారు, కాబట్టి ఎటువంటి ఆధారాలు కూడా లేకుండా చేశారు. ఆయన ఇప్పుడు ఎప్పుడైనా నా ట్రాన్స్ఫర్ కావచ్చు అని చెప్పి దానికి రెడీగా ఉన్నాడు, అక్కడ ఉన్నటువంటి అన్ని ఆధారాలని నాశనం చేసి అని ఆరోపించారు. నెక్స్ట్ సీతారామాంజనేయులు గారి గురించి కూడా చాలా రాశారు. అదేమిటంటే ఈ మధ్య పిఎం గారి మీటింగ్ చిలకలూరుపేటలో జరిగింది. జరిగినప్పుడు రెడ్డి పోలీస్ అధికారులు మాత్రమే అక్కడ పోస్ట్ చేసే విధంగా ఈయనే వెనకుండి చేశాడు అని చెప్పి చాలా స్పష్టంగా రాశారండి. అంతేకాదు, అపోజిషన్ పార్టీ కేడర్ ఎవరో కూడా ఎక్కువ మంది ఈ సభకి హాజరు కాకుండా, అంటే ప్రధానమంత్రి గారి సభకి హాజరు కాకుండా చాలా చెక్ పోస్టులు, చెక్ పాయింట్లు పెట్టి వాళ్ళని ఆపేశారు అని ఆరోపించారు. అలాగే ఈ ఎన్నికలు, సర్వేలు ఇట్లాంటివన్నీ చట్టవిరుద్ధంగా, చట్ట వ్యతిరేకంగా, నియమ నిబంధనలకు విరుద్ధంగా నిర్వహించడం కోసం అని చెప్పి ఈ సీతారామాంజనేయులు గారికి 40 కోట్ల ఫండ్ని ఇచ్చారు. ఎవరు ఇస్తారు? వైసీపీ వారు ఇచ్చారు అని చెప్పి కూడా పురంధేశ్వరి గారు ఇందులో ఆరోపించారు. చాలామంది అపోజిషన్ లీడర్స్ని అరెస్ట్ చేయడంలో ఈ సీతారామాంజనేయులు గారి పాత్ర ఉన్నది అని చెప్పారు. ఆయన చాలా రూత్లెస్, మెర్సీలెస్గా ఉంటాడు. ఆయన ఎస్పీలను కూడా టెర్రరైజ్ చేస్తాడు, భయోత్పాతం క్రియేట్ చేస్తాడు వాళ్ళల్లో, చేసి తనకు కావాల్సినట్టుగా పనిచేయించుకుంటాడు. అలాగే వైఎస్ఆర్సీపీ లీడర్లు కావచ్చు, వైఎస్ఆర్సీపీ అనుకూల పోలీస్ ఆఫీసర్లు కావచ్చు, వాళ్ళు చేసేటువంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ ఏవైతే ఉంటాయో వాటి మీద ఆయన అసలు దృష్టి పెట్టడు, వాటిని పట్టించుకోడు, వాటిని పరిగణలోకి తీసుకోడు అని చెప్పి కూడా రాశారు. ఈయన 3 ఏళ్లుగా ఇప్పుడు డీజీ ఇంటెలిజెన్స్గా ఉన్నారు. ఆయన ఎనార్మస్ క్లౌట్, ఆయన యొక్క ప్రభావం చాలా ఎక్కువ ఉన్నది ఇప్పుడు. ఎందుకంటే ఆ పొజిషన్లో ఆయన 3 ఏళ్లుగా ఉన్నాడు. ఆయన ఎస్పీలని అలాగే ఇతర సీనియర్ అధికారుల్ని భయపెడుతున్నాడు, అక్రమ కార్యకలాపాలు చేయాలి ఈ ఎన్నికల్లో అని చెప్పి సీతారామాంజనేయులు గారి గురించి పురంధేశ్వరి గారు ఇవన్నీ రాశారండి. ఇక నెక్స్ట్ వ్యక్తి పివి సునీల్ కుమార్ గారు. అందరికీ తెలుసు, ఈయన గతంలో సిఐడి చీఫ్గా ఉన్నాడు. ఆయన ఉన్నప్పుడే రఘురామకృష్ణరాజు గారిని ఎత్తుకెళ్ళిపోవడం, కిడ్నాప్ చేయడం హైదరాబాద్ నుంచి ఇవన్నీ జరిగినాయి. ఆయన గురించి ఆయన ప్రస్తుతం డీజీ డిజాస్టర్ మేనేజ్మెంట్లో ఉన్నాడు. ఈ సునీల్ కుమార్ గారు ఆయన వైఎస్ఆర్సీపీ కోసం యాక్టివ్గా క్యాంపెయిన్ చేస్తున్నాడు. అన్ని దళితవాడల్లో తన అంబేద్కర్ ఇండియా మిషన్ అనేటువంటి ఒక సంస్థను పెట్టుకొని ఆ సంస్థ ద్వారా ఈ దళితవాడల్లో ఆయన ఈ ప్రచారం చేస్తున్నాడు వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా. అలాగే ఆయన హిందూయిజానికి వ్యతిరేకంగా మాట్లాడిన మాటలు, తర్వాత బ్రిటిష్ వారి పరిపాలన చాలా మెరుగ్గా ఉంది అనేటువంటి మాటలు, ఇట్లాంటివన్నీ కూడా అధికారిగా ఉండి మాట్లాడారు. దాని మీద ఒక దర్యాప్తు కూడా జరుగుతోంది అధికారికంగా. అలాగే ఆయన భార్య ఆయన మీద ఒక కేసు ఫైల్ చేశారు, అది కూడా దర్యాప్తులో ఉన్నది అని చెప్పి పివి సునీల్ కుమార్ గారి గురించి పురంధేశ్వరి గారు ఈ లేఖలో, ఈ కంప్లైంట్, ఈ ఫిర్యాదులో రాశారండి. ఆ తర్వాత ప్రస్తుతం సిఐడి చీఫ్గా ఉన్నటువంటి ఎన్ సంజయ్, ఆయన మీడియా వారిని చాలా కాలంగా బెదిరిస్తున్నాడు, మీడియా సంస్థల మీద కేసులు పెడుతున్నాడు వాళ్ళని భయపెట్టడానికి. ప్రస్తుతానికి ఆయన కొంచెం లో ప్రొఫైల్ మెయింటైన్ చేస్తున్నాడు. కానీ వైఎస్ఆర్సీపీ కోసం ఏది చేయడానికైనా సరే సిఐడి చీఫ్గా ఉన్నటువంటి ఈ సంజయ్ గారు వెనుకాడాడు అని చెప్పి రాశారు. ఏసీబీ వారట ఈయన సిఐడి చీఫ్ అండి, కానీ ఏసీబీ వారు ఈయన మరి లంచం తీసుకున్నారని చెప్పి వాళ్ళు కనుగొన్నారట. అందువల్ల ఈయన వారికి లోబడి వారికి ఏది కావాలంటే అది చేస్తాడు అని కూడా పురంధేశ్వరి గారు ఈ లేఖలో ఆరోపించారండి. అంటే వీళ్ళంతా ట్రాన్స్ఫర్ చేయాల్సిన వారు తక్షణమే వీళ్ళందరినీ బదిలీ చేయాలని చెప్తున్నారు. ఇక మరొక ఇంపార్టెంట్ పర్సనాలిటీ కె రఘురామరెడ్డి గారు. ఈయన ఐజీ విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్. ఈయనకి తెలుసు అందరికీ, ఈయన చంద్రబాబు నాయుడు గారి అరెస్ట్లో ప్రధాన పాత్ర వహించారు. ఆయనకి స్వీపింగ్ పవర్స్ ఇచ్చారు ఇప్పుడు రైడ్స్ అవి చేయడానికి ఈ మధ్యకాలంలోనే అని చెప్పి రాశారు పురంధేశ్వరి గారు. అలాగే 32 కోట్ల రూపాయల ఫండ్స్ ఇచ్చారు ఈయనకి, ఈయన కార్యకలాపాలన్నీ చేయడానికి అనమాట. అంటే జగన్మోహన్ రెడ్డి గారికి వైకాపాకి ఎవరైతే పడారో, ఎవరైతే ప్రత్యర్థులు ఉన్నారో రాజకీయ ప్రత్యర్థులు, వాళ్ళందరి మీద ఏదో కేసులు పెట్టి వ్యాపార రీత్యానో మరొకరు ఇచ్చానో కేసులు పెట్టి వాళ్ళని ఇబ్బంది పెట్టడం కోసం అని చెప్పి ఇన్ని నియోగిస్తున్నారు. ఇందుకోసం 32 కోట్ల రూపాయలు ఆయనకి కేటాయించారు డబ్బు అని కూడా రాశారు. ఆయన ప్రస్తుతం ప్రశాంత్ రెడ్డి ఐపీఎస్ అనే ఆయనతోటి ఆ కోఆర్డినేషన్ చేసుకుంటూ ఇంటెలిజెన్స్ సెల్ ఏదో ఉందట, అక్కడ పోస్ట్ చేశారట ప్రశాంత్ రెడ్డి గారిని. ఆయనతో కోఆర్డినేట్ చేసుకుంటూ ఈయన టెలిఫోన్ ట్యాపింగ్ లాంటి కార్యక్రమాలు కూడా చేస్తున్నారు వీళ్ళు అని ఆరోపించారండి. దాని ద్వారానే వారు ఈ ప్రత్యర్థుల మీద ఈ దాడులు చేయడం ఇట్లాంటివన్నీ చేస్తున్నారు. ఎట్లయితే తెలంగాణలో జరిగిందో గతంలో అదే విధంగా అన్నమాట. ఇక వారితో పాటు మిగతా వాళ్ళందరి మీద కూడా డీటెయిల్గా రాశారండి. Kranti Rana Tata CP commissioner of police Vijayawada, Palraj IG Guntur range, ఈయన కూడా ట్రాన్స్ఫర్ చేసేసారు ఆల్రెడీ. ఈయన గురించి ఏం రాశారండి, ఆయన ఈ మధ్య పిఎం గారు మీటింగ్ పెట్టారు కదా చిలకలూరుపేటలో, ఆ రేంజ్కి ఈయన ఇన్స్పెక్టర్ జనరల్, ఆయన డీజీ ఇంటెలిజెన్స్ అంటే మన సీతారామాంజనేయులు గారు, వీరు ఎస్పీ రవిశంకర్ రెడ్డి గారు, అలాగే మరో ఎస్పీ పరమేశ్వర్ రెడ్డి గారు, మరో ఎస్పీ తిరుమలేశ్వర రెడ్డి గారు, వీళ్ళందరూ కలిసి ప్రధానమంత్రి గారి మీటింగ్ సక్రమంగా జరగకుండా వీళ్ళు కుట్ర పన్నారు అని చెప్పి రాశారు. ఆ కుట్ర పన్నడంలో ఈ పాలరాజు గారు ఉన్నారు ప్రధాన పాత్ర. ఈయన hard core YSRCP follower and very tactical అని కూడా రాశారు. ఈయన వైఎస్ఆర్సీపీ కోసం ఏమైనా చేస్తాడు అని రాశారు. ఈ పాలరాజు గారిని ఇప్పుడు ట్రాన్స్ఫర్ చేశారండి ఈ పురంధేశ్వరి గారి కంప్లైంట్ తర్వాత.
అలాగే ఇంకా మిగతా వాళ్ళు విశాల్ గున్ని, విజయారావు, అమ్మిరెడ్డి, అంబురాజన్, ఇందులో కొంతమందిని ఆల్రెడీ ట్రాన్స్ఫర్ చేశారు. అందులో అంబురాజన్ గారు ఉన్నారు. రిశాంత్ రెడ్డి, ఈయన పేరు చాలాసార్లు వచ్చిందండి. పరమేశ్వర్ రెడ్డి ఈయన ఆల్రెడీ ట్రాన్స్ఫర్ చేశారు. రవిశంకర్ రెడ్డి ఈయన ఆల్రెడీ ట్రాన్స్ఫర్ చేశారు. ఫకీరప్ప, జి కృష్ణకాంత్, సిద్ధార్థ కౌశల్, రఘువీరారెడ్డి, జాషువా ఈయన ఆల్రెడీ ట్రాన్స్ఫర్ చేశారు. తిరుమలేశ్వర్ రెడ్డి నెల్లూరు ఎస్పీ ఈయన కూడా బదిలీ చేశారు. రాధిక ఐపీఎస్, ఇప్పుడు వీళ్ళ గురించి ఎంత డీటెయిల్గా రాశారంటే, ఉదాహరణకి రాధిక ఐపీఎస్ తీసుకోండి, ఆవిడ శ్రీకాకుళం ఎస్పీగా ఉన్నారు. ఆవిడ అచ్చెన్నాయుడు గారిని ఎట్టి పరిస్థితుల్లో ఓడించాలి అనేటువంటి బాధ్యతని ఆవిడకి అప్పచెప్పారు అధికార పార్టీ వాళ్ళు చెప్తున్నారు పురంధేశ్వరి గారే. అలాగే ఆనందరెడ్డి అని చెప్పి ఎస్పీ నాన్ క్యాడర్ ఈయన, అంటే ప్రమోటీ అనమాట. ఈయన 2 సార్లు ఈయనకి ప్రమోషన్లు ఇచ్చారు, ఎందుకు ఎస్పీ క్యాడర్కి రావడానికి అనమాట. విజయసాయిరెడ్డి గారి శిష్యుడు అనమాట ఈయన, ఈ ఆనందరెడ్డి గారు. ఆయన్ని ఇప్పటికీ విశాఖపట్నంలో 3 సంవత్సరాల పాటు ఉన్నట్టు ఈయన. ప్రస్తుతం ఆయన ఇంటెలిజెన్స్లో వేశారట ఆయన్ని. మళ్ళీ ఇప్పుడు విశాఖపట్నానికి వేసుకున్నారు. అంటే ఇదంతా ఉద్దేశపూర్వకంగా కావాలనే చేశారు అని ఇట్లా ప్రతి ఒక్క వ్యక్తి గురించి, ప్రతి ఒక్క ఎస్పీ గురించి, ఇతర ఐపీఎస్ అధికారుల గురించి చాలా వివరణాత్మకంగా పురంధేశ్వరి గారు ఎన్నికల సంఘానికి ఈ లేఖ రాశారండి. కాబట్టి దీని వెనక ఎంత కథ ఉన్నది అని మనకు తెలిసింది. మరి పురంధేశ్వరి గారు ఈ సమాచారాన్ని అంతా సంపాదించి రాజేంద్రనాథ్ రెడ్డి గారిని, సీతారామాంజనేయులు గారిని, పివి సునీల్ కుమార్ గారిని, ఎన్ సంజయ్ గారిని, కె రఘురామరెడ్డి గారిని, అందరూ కూడా కీలకమైన వ్యక్తులు వీళ్ళు ఈ ఐదుగురు. మిగతా వాళ్ళంతా కూడా కీలకమైన వ్యక్తులే, కానీ వీళ్ళు టాప్ పొజిషన్స్లో ఉన్నారు పోలీసులో, టాప్ బ్రాస్ అన్నమాట వీళ్ళు. వీళ్ళను కూడా బదిలీ చేయాలి అని చెప్పి ఆవిడ డిమాండ్ చేశారు. ఆవిడ చెప్పారు లెటర్లో, నేను ఇక్కడ అన్ని డీటెయిల్స్ కూడా ఇస్తున్నాను, అన్ని వివరాలు ఇస్తున్నాను, ఎందుకు వీళ్ళని ట్రాన్స్ఫర్ చేయాలి, వీళ్ళ మీద ఉన్నటువంటి ఆరోపణలు ఏంటి, అవన్నీ మీరు చెక్ చేసుకోవచ్చు అని చెప్పి ఇచ్చారు. సో ఈ నేపథ్యంలో ఆవిడ రాజేంద్రనాథ్ రెడ్డి గారు 7.5 కోట్లు, సీతారామాంజనేయులు గారికి ఏమో 40 కోట్లు, అలా వీళ్ళు డబ్బులు ఇచ్చి మరీ చాలా పనులు చేయిస్తున్నారు వైసీపీ వాళ్ళని చెప్పారు. ఇక్కడ రఘురామరెడ్డి గారికి కూడా 32 కోట్ల రూపాయలు ఇచ్చారు, ఇది ప్రత్యర్థుల మీద దాడులు చేయడానికి, వాళ్ళ మీద కేసులు పెట్టడానికి, వాళ్ళని హరాస్ చేయడానికి అని. సో దీని మీద ఎన్నికల సంఘం ఎట్లాంటి చర్యలు తీసుకుంటుంది అనేది ఇప్పుడు చూడాలండి మనం.